నృత్య గురువు. కార్యక్రమం ఏదైనా శ్రీవల్లి శర్మ గారి గాత్రం ఉండాల్సిందే, నాట్యం ఏదైనా శ్రీవల్లి శర్మ గారి సంగీతం ఉండాల్సిందే. ప్రముఖ సంగీత నేపథ్య గాయని. ఇక కనకదుర్గ నృత్య విభావరి సంస్థ ద్వారా 43 సంవత్సరాలుగా అనేక విలువైన సేవలు చేస్తూ అనేక శిష్య ప్రశిష్యుల్ని తయారు చేస్తున్న, దేశ విదేశాల్లో ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను కూడా శిక్షణ ఇస్తున్న కనకదుర్గ నృత్య విభావరి ఫౌండర్ శ్రీమతి నిర్మల్ లయన్, శ్రీమతి నిర్మల్ లయన్ నిర్మలా ప్రభాకర్ గారిని కూడా వేదికకు శుభస్వాగతం.
వేదిక నంచిన పెద్దలకు, గురుతుల్యులు రమణాచార్య గారికి, కుసుమ భోగరాజు గారికి, రమాదేవి గారు, నిర్మలా విశ్వేశ్వరన్, ప్రసన్నరాణి గారు, మా హార్ట్ బీట్ శ్రీవల్లి శర్మ. ఈ రోజున గురు పూర్ణిమ మహోత్సవం 3 ఏళ్ళ బట్టి చేస్తున్నాను నేను. పూర్వం యానివర్సరీలో చేసేదాన్ని, ఒక గురువుకి సత్కరించి చేసేవాళ్ళం మేము. సరే, కాలమాన పరిస్థితుల్లో కొంచెం తేడాలు వచ్చేవి, అందుకని గురు సత్కారం ప్రత్యేకంగా పెట్టుకొని చేస్తున్నాను. మా పిల్లలు ఇంటికి వచ్చేస్తారు, కానీ ఇక్కడ చేయండి అమ్మా అని చెప్పాను. నాకు రమణాచార్య గారికి పిలిచి సత్కరించాలని నాకు చాలా ఎప్పటి నుంచో కోరిక. అది ఇప్పుడు కాదు, చెప్పేస్తున్నా సార్. 90sలో సార్ దారుషిఫాకి ఆఫీసర్గా వచ్చారు. అప్పుడు మాకు ఓల్డ్ సిటీ అందరికీ డాన్స్ కాంపిటీషన్స్ కండక్ట్ చేశారు. చేసినప్పుడు మా కనకదుర్గ నృత్య స్టూడెంట్స్ అందరూ ఫస్ట్ సెకండ్ వచ్చారు భరతనాట్యంలో. ఆ వచ్చిన పిల్లలు విజయలక్ష్మి నా పెద్ద కూతురు, అందరు అమ్మమ్మలు నాయనమ్మలు అయిపోయారు ఇప్పుడు. 30 years back మాట, ఈ 30 ఏళ్ళ కింద మాట, ఇవాళ కాదు ఇది ఈ మాట. నా కూతురు చిన్న కూతురు చిన్నది, వాళ్ళు 35 ఏళ్ళు సారు. మేము లాల్ దర్వాజా అంటే అప్పుడు టెర్రరిస్టుగా ఉండేది అనమాట. అక్కడ నేను డాన్స్ చెప్తున్నానంటే అని పిలిపించారు. ఎవరి లేడీ పిలిపించండి అంటే నేను వెళ్ళాను. నేను ప్రభాకర్ కలిసి వెళ్తే ఏంటమ్మా అంటే, నేను సార్ బలానా చోట నేను క్లాస్ తీస్తున్నాను అంటే, నువ్వు ఒక్కటి తీసి అప్రిషియేట్ చేయాలమ్మా నేనని 3000 రూపీస్ నా డబ్బులు ఇచ్చారు. ఈరోజు ఆ 3000 ఇప్పుడు ఎన్ని వేలు అవుతాయని కాదు కానివ్వండి, ఒక్క మనిషి మనం ఏమో తెలియకుండా ఇప్పుడు ఎవరు కూడా తెలిసిన వాళ్ళే 10 రూపాయలు మన చేతికి ఎవరు ఒక కప్పు కాఫీ ఇవ్వట్లేదు, ఒక పూట భోజనం పెట్టలేదు, ఆయనకు అవసరం లేదు. 3000 ఇచ్చామా, నీకేం కావాలో మళ్ళీ ఏమైనా హెల్ప్ అని నన్ను అడుగు అన్నారు. నేను ఆయన పిలిపించి మా పిల్లలందరికీ ఏఆర్ గారితో ప్రైజులు ఎప్పుడు మాట 90ల మాట. ఇవాళ అందరూ ఆయన వాళ్ళు చనిపోయాక మేము కాబట్టి మీకు ఇస్తున్నాం అవార్డు అని మమ్మల్ని ఇట్లా చూస్తున్నారు. ఓరి మేము ఎక్కడో ఉన్నాం, మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు, మీరు మాకు రమణాచార్య గారు అట్లా మాకు ఇప్పించేవారు. అయిపోయాక ఉమారామరావు ప్రతి సంవత్సరం ఒక గురువు సత్కరించేదాన్ని యానివర్సరీ అంటే బాగున్నామమ్మ అంటారు. ఇవాళ రేపు ఇక్కడ కనపడ్డాళ్ళు మన పిల్లలు మనం గుర్తుపట్టరు, పక్క నుంచి వెళ్ళిపోతారు, మాట్లాడరు. ఇవి చెప్పాలి గురు శిష్యులు ఏం చేస్తున్నారంటో వస్తుంది, చెప్తుంది, వెళ్తుంది. ఆమె పని ఉంటే డాన్స్ చెప్పు, వీళ్ళకి ఇష్టమైతే వస్తారు, లేకపోతే మానరు. మాట లేదు, మంచి ఉండదు. టీచర్ ఎలా ఉన్నారు ఏంటి. మేము అలా కాదు. నేను 8 సంవత్సరాలు నా గురువు చేపుచ్చుకున్నాను. ఇది నా గురువు పెట్టిన భిక్ష. నేను ఈరోజు నుంచున్నానంటే ఇక్కడ ఆవిడ వేసిన పునాది. మా అందరికీ డాన్స్ పిల్లలందరూ కూడా ఆవిడ రోల్ మోడల్. నాకు ఇప్పుడు కూడా ఆవిడే. ఆవిడ ఫోటో పెట్టుకుని నేను ఏమీ చేయను. ఎవరైనా సరే నిర్మలా ప్రభాకర్ అంటే ఒప్పుకోను, కనకదుర్గ లక్ష్మీబారు పెట్టండి అంట. నా పేరు అక్కర్లేదు, ఆవిడ పేరు చెప్తే నా పేరు వచ్చినట్టే లెక్క. మరి తింటున్నాము, సంపాదించుకుంటున్నాము, పిల్లలు ఇచ్చేసుకున్నాం. 43 ఇయర్స్ ఆవిడ 2001లో చనిపోయారు మా గురువుగారు. చాలా చిన్న ఇయర్ చనిపోయారు. చనిపోయేదాకా ఆవిడ ఎదుర్కొంటే కూర్చొని ప్రోగ్రామ్ చేశా. ఇప్పుడు చనిపోయాక ఆవిడ ఫోటో పెట్టి చేస్తున్నా. నా గురువు నమ్మినవాడు, విద్యను ప్రేమించిన వాడు, నువ్వు చేసే విద్యను అభిమానించిన వాడు ఎప్పుడు చెడిపోడు. దానికి ఉదాహరణ నేను, రమాదేవి గారు, స్వర్ణలత గారు, నిర్మలా విశ్వేశ్వర్, శ్రీవల్లి శర్మ, మేమందరం. ఇంకా ఉన్నారు మహామహులు. అంజుబాబు గారు రాలేదు ఇంకా. పేరు అయ్యో లేదు అంజుబాబు గారు, లేదు అంజుబాబు గారు ఎన్ని సంవత్సరాలు పరిచయం మాకు. సేతురామ్ గారు, వనజా ఉదయ్, వీళ్ళు వాళ్ళని కాదు, మేమందరం కూడా మేము అంతా.
ఇక్కడ ఇక్కడ నా పిల్లలు చిన్నప్పుడు అయినా బాలభవన్లో జాబ్ చేస్తే మేము కాంపిటీషన్స్కి వెళ్ళేవాళ్ళం. అప్పుడు పరిచయం, ప్రభాకర్ బతుకున్నప్పుడు పరిచయం మాకు. మనం మంచిగా ఉంటే మన వెనకాల ఎవరైనా వస్తారు. మాట మంచి, మనిషి మంచితనం ఉండాలి. నీ విద్యను ఎప్పుడైనా సరే మా పిల్లలకి అదే అమ్మమ్మ లేదా అదే అంటున్నానే తల్లి. అది మేమందరం ఇట్లా ఒక ఫ్యామిలీ లాగా, ఫ్రెండ్స్ లాగా ఉంటాము. అసలు గురు శిష్య అన్నట్టు కాదు, వీళ్ళతో కూడా మేము అలాగే ఉంటాం. కూర్చుని అందరూ కబుర్లు కారకాయలు, మేము మళ్ళీ డాన్స్ వస్తే అలా వెళ్ళిపోతాం.
సభా సమన్వయకర్త చిరంజీవి మోహన్ కృష్ణ, ఆత్మీయులు శ్రీ కుసుమ భోగరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గురువులకు అందరికీ, ముఖ్యంగా ఈనాడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సోదరి శ్రీమతి నిర్మలా ప్రభాకర్ గారు. కళాకారులు సాధారణంగా చాలా ఉద్రేక స్వభావులు, ఉత్సాహ మనస్కులు, గౌరవించడంలో కానీ గౌరవింపబడడంలో కానీ ఎప్పుడు కూడా ముందుంటారు. కళాకారులు నా దృష్టిలో దైవ స్వరూపులు. గంధర్వ అంశం ఉంటే కానీ కళాకారుడు కాలేడు. ఇదొక్కటి మాత్రం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఇంతమంది గురువులు వచ్చారు. ఒక ప్రోగ్రాం జరుగుతుంది అని చెప్పంటే అది బహుశా నిర్మలా ప్రభాకర్ గారు మైక్ ముందర నుంచి బయటకు రావడానికి కానీ కొంచెం దూరం జరగడానికి కానీ చాలా సంకోచిస్తూ ఇంకా మాట్లాడాలనుకుంటున్నారు. తుదకు కవులు అని చెప్పని పిలిస్తే ఈ కవులు ఎవరు అనుకున్నాను నేను. ఆ అమ్మాయి కవిత, ఆ అమ్మాయి లేకపోతే నేను లేను అని చెప్పండి. ఎవరికైనా కానీ కూతుళ్ళు కానీ కొడుకులు కానీ ఉంటేనే కానీ తల్లి కానీ తండ్రి కానీ. ఆ అమ్మాయి తల్లి గురించి పట్టించుకొని గురువుగా వారికి ఉండేటువంటి స్థానాన్ని గమనించి వారి గౌరవాన్ని పెంచేటువంటి రకంగా ఉన్నటువంటి శ్రీమతి కవిత గారు, వారు కూడా పెద్దవారే కావచ్చును. శ్రీమతి కవిత గారికి కూడా మనందరం కూడా అభినందనలు తెలపాల్సినటువంటి అవసరం ఉంది. వారిని చూసిన తర్వాత పిల్లలు ఇలా తల్లికి సహాయపడాలి అనేటువంటి గుణం మనకు తెలిసొస్తా ఉందన్నమాట. అమ్మగారు ఎట్లాగో గురువు గారే, చాలామంది ఇక్కడ శిష్యులు ఉన్నారు. కానీ ఇటువంటి సందర్భాల్లో తప్పకుండా సహాయపడాలని చెప్పని తమ పనిని కూడా వదులుకొని తమ ఇంటి పనులు కూడా చూసుకోకుండా అమ్మకు వచ్చి ఇక్కడ రవీంద్ర భారతిలో పాల్గొంటున్నటువంటి చిరంజీవి శ్రీమతి కవితకు కూడా మనం అందరం అభినందనలు తెలపాలి. మా కుసుమ భోగరాజు గారు వచ్చారు ఈ కార్యక్రమానికి.
ఎక్కడ మంచి ఉంటే అక్కడ ఉంటాడు ఆయన. జరగాలి మంచి అని చెప్పి అనుకునేవాడు, మంచి జరుపుతున్నటువంటి వాడు కాబట్టి ఆయన మన మధ్య ఉన్నాడు. చాలామంది పిల్లలు ఉన్నారు ఇక్కడ. కొద్దిసేపు అయిన తర్వాత బతికితే మనం కేవలం మనుషులం. ఇతరుల కోసం బతికామనుకోండి మనం మహాత్ములం అవుతాం. మనం మహాత్ములం అవుతామా మనుషులం అవుతామా అనేటువంటి సంగతి మీ చేతుల్లోనే ఉంది. చిన్నవాళ్ళు ఉన్నారు పిల్లలు ఇక్కడ, అందుకోసం చెప్తున్నాను. పెద్దవాళ్ళు అయ్యి సంసారాలు చేస్తూ జీవితంలో భారాన్ని గడుపుతూ తమ యొక్క జీవితాన్ని మామూలుగా నడవాలని చెప్పి అనుకునే వాళ్ళ గురించి కాదు మాట్లాడేది. 10 మంది పిల్లలు ఉన్నా కానీ 10 మంది యువత ఉన్నా కానీ వాళ్ళకి చెప్పాల్సింది ఒకటే, మన కోసం మనం బతుకుదామా ఇతరుల కోసం బతుకుదామా అని చెప్పనేటువంటిది ఆలోచించడానికి ఇవాళ మీరు చేస్తున్నటువంటి గురు సత్కారం గురువులాగా ఉండాలి, మనం కూడా గురువులా భావింపబడాలి అనేటువంటి ఆశయంతో మీరంతా బతకాలని చెప్పని కోరుతూ నిర్మలా ప్రభాకర్ గారికి ఈ సందర్భంగా నన్ను ఇక్కడికి పిలిచి ఈ గురు సత్కారం కార్యక్రమంలో భాగస్వామిని చేసినందుకు, ఇంతమంది గురువుల మధ్య నన్ను కూర్చుండబెట్టి నాకు ఈ అవకాశం కల్పించినందుకు వారికి నమస్కరిస్తూ మీకు అందరికీ నా శుభాశీస్సులు తెలుపుతూ గురు సత్కారం పొందుతున్నటువంటి నిర్మల ప్రభాకర్ గారికి మనందరి యొక్క శుభాకాంక్షలు ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు.
ఇక మనం గురు పూజోత్సవ కార్యక్రమాన్ని సుసంపన్నం చేసుకుందాం. ఆ తర్వాత మిగిలిన కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం మనం. ఆ ఏర్పాట్లు సరే. ముందుగా ప్రసన్నారాణి గారిని మనం సత్కరించుకుందాం. మన ప్రేక్షకులందరూ కూడా మనసులో తలుచుకోండి, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. చాలా అర్థవంతంగా ఉంది ఈరోజు ఈ సత్కారం.
Come here, Srikrithi, come here.
Okay madam, okay, ready. Madam ఇక్కడ చూడండి.
చీర తెచ్చేది ఉన్నదంటే మర్చిపోయినా నంబర్ తెచ్చి నేను ఫోన్ చేయలేను, అందరికి చెప్పిందంట.
ప్రసన్నారాణి గారిని మిగతా గురువులందరినీ కూడా మనం సత్కరించుకుందాం. రండి ప్రసన్నారాణి. ఈ కార్యక్రమంలో ఈ గురువులను సత్కరించుకునే ఈ కార్యక్రమంలో మన ముఖ్య అతిథి శ్రీ కేవి రమణ ఐఏఎస్, పూర్వ ఐఏఎస్ వారు పాల్గొంటారు. మిగతా గురువులు కూడా పాల్గొంటారు ఈ సభలో. రండి ప్రసన్నారాణి గారు. నృత్యోదయ కూచిపూడి డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ సంస్థ స్థాపించిన దగ్గర నుంచి కూడా ఎంతోమంది శిష్య ప్రశిష్యుల్ని అటు ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను దేశ విదేశాల్లో తయారు చేస్తున్నారు ప్రసన్నారాణి గారు. అంతేకాదు మనందరికీ తెలుసున్న ప్రముఖ సినీ నటీమణి కూడా ఆవిడ. సుడిగుండాల చిత్రంలో ఏఎన్ఆర్ సరసన నటించడం ఒక గొప్ప అనుభూతి అయితే, దూరదర్శన్ ఆల్ ఇండియా రేడియోలో టాప్ గ్రేడ్ ఆర్టిస్ట్గా వారు కొనసాగుతున్నారు. ఇక జంట నగరాల్లోనే కాదు, ఏ ప్రతిష్టాత్మక కార్యక్రమం అయినా కూడా మన ప్రసన్నారాణి గారి శిష్య బృందం నృత్య విభావరి ఉండాల్సిందే. కోటి దీప మహోత్సవం కావచ్చు, నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో కావచ్చు, సిలికాన్ ఆంధ్ర 102 గురు మహోత్సవ బృంద నాట్యం కావచ్చు, కార్యక్రమం ఏదైనా కూడా ప్రసన్నారాణి గారి నృత్య విభావరి ఉండాల్సిందే. వారికి ఈరోజు కనకదుర్గ నృత్య విభావరి సంస్థ ద్వారా గురు పూజోత్సవం మనం జరుపుకుందాం.
అంటే నాట్య రంగంలో, సంగీత రంగంలో రెండు విభాగాలు అనుకుంటున్నారు. కానీ ఆమె లేని నాట్యం ఒకదానికొకటి అవినాభావ సంబంధం.
మేడం ఇక్కడ చూడండి.
తర్వాత కళాశ్రీ డాక్టర్ పి రమాదేవి గారిని, కళాశ్రీ డాక్టర్ పి రమాదేవి గారు వారిని సత్కరించుకుందాం మనం. దాదాపుగా 55 సంవత్సరాల పైచిలకు కూచిపూడి రంగంలో వారికి అనుభవం ఉంది. మినిస్ట్రీ ఆఫ్ ఢిల్లీ ప్రభుత్వం ద్వారా వారు సభ్యురాలుగా మాత్రమే కాకుండా అనేక నృత్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకించి చతుర్విధ అభినయాలు, దాని మీద వారు రీసెర్చ్ చేశారు, PhD కూడా చేశారు. అనేక పుస్తకాలు వారు ప్రకటించారు.
మేడం ఇక్కడ చూడండి. మేడం
దాదాపుగా 28 నృత్య రూపకాలు వారు చేస్తే అందులో చాలా వరకు వారే కొరియోగ్రఫీ చేశారు, వారే రచయిత్రి కూడా వారే చాలా బాలేలకి. తర్వాత ఫిలడెల్ఫియా, నాగపూర్, ఇలా దేశ విదేశాల్లో మన భారతదేశంలోని అన్ని ప్రధాన రాష్ట్రాలతో పాటుగా విదేశాల్లో కూడా వారు కచేరీలు, నృత్య విభావరులు నిర్వహించడం జరిగింది.
ఇక్కడ చూడండి.
సాయి నటరాజ అకాడమీ ద్వారా అనేక శిష్య ప్రశిష్యులని వారు తయారు చేస్తున్నారు. ఇక అనేక పురస్కారాలు వారు పొందారు. వాటిలో ఇదిగో ఈరోజు ఈ కనకదుర్గ నృత్య విభావరి ద్వారా గురు సత్కారం. అమెరికాలోను, మలేషియా, సింగపూర్, షార్జా, అబుదాబి అనేక విదేశాల్లో కూడా వారు నృత్య విభావరులు నిర్వహించారు. మదర్ తెరిసా పురస్కారం, అబ్దుల్ కలాం పురస్కారం, ఇలా ఎన్నో వారి కీర్తి కిరీటంలో ఇక మచ్చు తునకలు, ముచ్చు తునకలు అనేక పురస్కారాలు వారి సొంతం. ఈరోజు కనకదుర్గ నృత్య విభావరి సంస్థ ద్వారా లయన్ నిర్మలా ప్రభాకర్ గారు చేస్తున్న ఈ గురు సత్కారం.
మేడం ఇక్కడ చూడండి. మేడం Okay ready.
తర్వాత శ్రీమతి శ్రీవల్లి శర్మ గారు. ఆ తర్వాత సేవారంగంలో ఒక ప్రత్యేక ముద్ర కుసుమ భోగరాజు గారు.
కుసుమ భోగరాజు గారు సేవారంగంలో వారు చేస్తున్న విశిష్టమైన సేవలకి ప్రతిష్టాత్మకంగా జంట నగరాల్లోనే మాత్రం కాదు, అనేక ప్రధాన పట్టణాల్లో యువకళా వాహిని సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్న వైకే నాగేశ్వరరావు గారి పేరిట అందిస్తున్న ఈ పురస్కారం కుసుమ భోగరాజు గారికి మనం చేద్దాం.
మీరు కూర్చోండి నాన్న, ఏం కాదు, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు సేవారంగ కార్యక్రమాల్లో ప్రధానమైతే అందులో ప్రప్రథమంగా మనం చెప్పుకోవాల్సిన వ్యక్తి మన కుసుమ భోగరాజు గారు.
మేడం ఇక్కడ చూడండి సార్.
శిష్యులందరూ కూడా కొంచెం క్రమశిక్షణగా రండి వేదిక పైకి. ఒకేసారి వస్తే జమ అయితే ఇబ్బందిగా ఉంటుంది.
మేడం ఇక్కడ చూడండి. మేడం ఒకసారి నిలబడండి, ఇక్కడ చూడండి.
మంగళకర ధ్వనులు. కరము అంటే చెయ్యి అని ఒక అర్థం ఉంది.
ఇక్కడ చూడండి సార్. ఒకసారి ఇక్కడ చూడండి మేడం. అన్న దగ్గరకు పాప ఇక్కడ చూడండి. రాహుల్. ఒక నిమిషం నిల్చోండి మేడం. పాప ఇక్కడ చూడు madam. Okay ready sir, ready madam. Okay ready sir.
రండి. తర్వాత మధుబాల గారు, ఆ తర్వాత రేవతి శ్యామ్ గారు వేదికకు దగ్గరగా ఉండండి.
Madam ఇంకా ఒక్క నిమిషం ఇక్కడ చూడండి.
రండి.
ఇక్కడ చూడండి
తర్వాత రేవతి శ్యామ్ గారు, ఆ తర్వాత శ్వేత గారు రెడీగా ఉండండి, వేదికకు దగ్గరగా ఉండండి. శ్వేత గారు రండి మా.
మేడం, ఇక్కడ చూడండి, ఒక నిమిషం ఉండండి ఉండండి, ఇక్కడ చూడండి.
శ్వేత గారు రండి.
రండి శ్వేత గారు. ఆ తర్వాత నృత్య గారు సిద్ధంగా ఉండండి. నృత్య వేదికకు దగ్గరగా ఉండండి అమ్మ ప్లీజ్. రండి నృత్య గారు. ఐశ్వర్య స్టేజ్కి దగ్గరగా ఉండండి. ఐశ్వర్య.
నిర్మలా ప్రభాకర్ గారు ఒక పెద్ద గురువయ్యుండి మాకు గురువులుగా మాకు ఇంత బాగా సత్కరించడం చాలా సంతోషంగా ఉంది. నేను ఎప్పుడు ఇంత బాగా నేను సత్కరింపబడలేదు, నిజంగా చెప్తున్నా. చాలా సంతోషంగా ఉంది. ఇంకా సంతోషం ఏంటంటే శిష్యులు ఎప్పటెప్పటి శిష్యులో భావిస్తారు, అది వాళ్ళకు హృదయంలో ప్లేస్ ఉంటుంది, ఎప్పటికీ ఉంటుంది. ఆ హృదయంలో ఉన్న ప్లేస్ని మీకు I do appreciate that. కానీ ముందు వాళ్ళని మర్చిపోయి తర్వాత వాళ్ళని ఇది చేయడం అనేది చాలా తప్పు అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు తప్పని అనుకోకపోవచ్చు. సో మీరెప్పుడూ మీ గురువు గారిని ఇలాగే కంటిన్యూ అవ్వాలని నేను ఆశిస్తున్నాను. ఇంత మంచి సభకి నన్ను పిలవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. పెద్దవారి ముందు ఇలా మాట్లాడడం నాకు కొంచెం ఇన్కన్వీనియంట్గానే ఉంది. Thank you very much.
Doctor P Ramadevi గారు ముందుగానే చప్పట్లు కొట్టండి, ఒక్క నిమిషంలో ఆశీర్వదించేస్తారు వారు.
వేదిక మీద ఉన్నటువంటి గురుతుల్యులు రమణాచార్యులు గారికి పాదాభివందనం, మిగతా అందరికీ కూడా నా నమస్కారం. చాలా inspirational and very motivative message Ramanachari గారు ఇచ్చారు. అంటే సాధారణంగా మనం గురువు అంటే ఓన్లీ డాన్సు పాట నేర్పించిన వాళ్ళనే గురువుగా మనం కన్సిడర్ చేస్తాము. సార్ అన్నట్లుగా ఎల్కేజీ నుంచి ప్రథమ గురువు అందరికీ అమ్మే, ఆ తర్వాత ఎల్కేజీ నుంచి మెట్టు మెట్టు మనం పెరిగేటట్లుగా చేసేటువంటి ఆ గురువుల్ని కూడా మనం ఎప్పుడూ తలుచుకోవాలి.
నాట్యం అనేది ఒక ప్రత్యేకమైన దైవ సంభూతమైనటువంటి కళ కాబట్టి ఇందాక ఆవిడ అన్నట్లుగా మెట్టు మెట్టు ఎదగాలని ప్రతి బిడ్డకి ఉంటుంది. ఆ బిడ్డని ఆశీర్వదిస్తూ ఆవిడ దగ్గర నేను సర్టిఫికేట్ డిప్లొమా చేశాను, ఆ తర్వాత ఎంఏ చేశాను, ఎంఫిల్ చేశాను, పిహెచ్డి చేశాను. ఇప్పుడు ఒక విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను అంటే గనక ఈ పయనంలో నాకు మా అమ్మతో స్టార్ట్ అయినటువంటి గురువుగా అక్కడి నుంచి మహంకాళి శ్రీమన్నారాయణ గారు కానివ్వండి.